గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
అండ్ అలాగే మా గరికపాటి వెంకట్ గారి గురించి ఒక్కసారి మన గరికపాటి వెంకట్ గారి గురించి
సరేండి, వాళ్ళ గురించి మాకు తెలియపోయినా మేము అత- వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం చాలా మా వైపు నుంచి చూస్తాం.
చాలా గొప్ప మాట చెప్పారు,
ఆ, మాకు కొత్త వాళ్ళు కొంచెం మాకు పరిచయం లేదు కదా, అయినా మేము పవర్ స్టార్ తరపు నుంచి కృషి చేస్తాం, సపోర్ట్ చేస్తాం.
అంతేనా?
Okay okay.
Thank you మా, thank you so much. తనకి ఎవరా మైక్? అండ్ అలాగే ప్లీజ్ దయచేసి అందరినీ లోపలికి వచ్చి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా చాలా పాటలు ఉన్నాయి, డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. సో అందరూ హ్యాపీగా లోపలికి వచ్చి కూర్చోండి, ఎంజాయ్ చేయండి. ప్రోగ్రామ్ అయిపోయే వరకు ఈ క్రిస్మస్ వేడుకలు అసలు పెట్టిందే మీ అందరి కోసం. సో ప్లీజ్ అందరూ వచ్చి జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. హాయ్ మా, మీ పేరు?
రమ్య అండి.
రమ్య గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టరా. సో రమ్య గారు, పెద్ద పెద్ద టిపికల్ క్వశ్చన్స్ అడగనులేండి, ఎందుకంటే నాకు రావు, నేను పెద్దగా అంత ఐఏఎస్ ఐపీఎస్ అసలు చదవలేదు. సో ఇప్పుడు కేవలం ఈరోజు మన టీడీపీ Janasena పార్టీ కలిసి పోటీ చేస్తున్నాయి, సో మీ అభిప్రాయం ఏంటి?
Janasena టీడీపీ కలిసి పోటీ చేస్తుందంటేనే అది ఖచ్చితంగా గెలుస్తారని అర్థం. పైగా గర్ల్స్కి నిరుద్యోగులకి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను.
Thank you మా, చాలా మంచిగా చెప్పారు. అనుభవజ్ఞులైన నాయకుడు, అలాగే మంచి చేయాలని తపన పడే నాయకుడు, వీళ్ళిద్దరూ కలిస్తే ఏమవుతుంది?
జై Janasena,
జై Janasena.
జై జై Janasena.
ఎస్, thank you మా, thank you so much. And ఇప్పుడు జెంట్స్ కూడా మాట్లాడొచ్చు, మళ్ళీ ఓన్లీ లేడీస్కే మైక్ ఇస్తారా అని అనుకోకండి. ఎవరైనా ఉన్నారా మాట్లాడే వాళ్ళు?
హలో
మైక్ తీసేసుకున్నారా అంకుల్?
హలో
చెప్పండి సార్, మీ పేరు?
మేడం, నా పేరు మేదరమెట్ల వెంకట్రావు ఫ్రమ్ ముండ్లమూరు.
ఓకే,
గరికపాటి వెంకట్ గారు ముండ్లమూరు. ఆయన ఈ దర్శి కాన్స్టిట్యూషన్ యొక్క మనిషేను. అతను చాలా అనుభవజ్ఞుడు, అతను చాలా మంచి పనులు చేస్తాడు. అదిగాక Janasena మరియు తెలుగుదేశం పొత్తు భాగంగా మేమందరం అతనికి సపోర్ట్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతాడని మా నమ్మకంతో మేము అతన్ని బంపర్ మెజార్టీ తోటి గెలిపిస్తామని మా నమ్మకం. మా ఇదే మా జై వెంకట్, జై Janasena, జై తెలుగుదేశం.
Thank you sir, thank you so much. మీ మాటలు వింటుంటే నాకు తేనె పోసినట్టుంది చెవుల్లో. అండ్ మా గరికపాటి వెంకట్ గారి గురించి మీరు చాలా చక్కగా చెప్పారు, thank you so much. జై Janasena,
జై Janasena.
జై సిబిఎన్.